Pawan Kalyan, నీకు గుర్తుందో లేదో మొదటి సంతకం Sugali Preethi Case మీదే పెడతా అన్నావు. మొన్నటి దాకా నేను నువ్వు ఇంటర్ ఫెయిల్ అనుకున్నా. నువ్వు ఇంటర్ ఫెయిల్ కాదు Pawan Kalyan, అసలు పిండి బడికి కూడా పోయినావో లేదో మాకు డౌట్ వస్తుంది. Pawan Kalyan, Sugali Preethi Case మీద నువ్వు సంతకం పెట్టబడలేదు Pawan Kalyan. ఏలు ముద్ర అన్న ఈ Pawan Kalyan, ఏలు ముద్ర, నువ్వు ఏలు ముద్ర వేసేదానికి కూడా పనికి వచ్చేటట్టు లేవు Pawan Kalyan. పాపం హౌస్ అరెస్ట్ చేయడం ఏంటి Pawan Kalyan? ఆంకి న్యాయం చేస్తానని చెప్పి నమ్మించి గొంతు కోసి నువ్వు అధికారంలోకి వస్తే ఆమెకి న్యాయం చేయలేదు Pawan Kalyan. ఈ రోజు ఆమెని హౌస్ అరెస్ట్ చేసావు. ఆమె నిన్ను రోడ్లోకి వచ్చి రాళ్ళతో కొడతదని భయం వేస్తుందా Pawan Kalyan? నువ్వు తన కూతురు కేసులో చేసిన న్యాయంకి నీకు ఎలా అభినందనలు చెప్పాలో తెలియక Pawan Kalyan ఈ రోజు మోడీ గారికి వస్తే Pawan Kalyan నా కూతురికి ఇంత న్యాయం చేశారు, మిగతా న్యాయం మీరు చేయండి అని మోడీని అడిగేదానికి వస్తే హౌస్ అరెస్ట్ చేస్తావా? సిగ్గన్నా ఉంది Pawan Kalyan. హౌస్ అరెస్ట్ ఏంది Pawan Kalyan చేయడం? కానీ హౌస్ అరెస్ట్ చేసి నువ్వు చరిత్రలో నిలిచిపోయే Pawan Kalyan. ఏవైనా నువ్వు గ్రేట్ Pawan Kalyan. ఒక వికలాంగురాల్ని హౌస్ అరెస్ట్ చేసేవే Pawan Kalyan, నువ్వు చాలా గ్రేట్ Pawan Kalyan.